Welcome to Agmarks. రైతులు పాత పద్ధతుల్లో సాగు చేసిన పంటలు ఆరోగ్యంగా ఉండేవి, భూమి బలంగా ఉండేది. కానీ ఇప్పుడు రసాయనాల వాడకంతో భూమి బలం తగ్గిపోతోంది, ఆరోగ్య సమస్యలు పెరుగుతున్నాయి. ఈ పరిస్థితికి పరిష్కారంగా కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన పథకం పరంపరగత్ కృషి వికాస్ యోజన. ఈ పథకం ద్వారా రైతులు సేంద్రియంగా పంటలు పండించి భూమి ఆరోగ్యాన్ని పెంచుకుంటే మిగిలిన ప్రయోజనాలు పొందొచ్చు. ఈ పథకం గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పరంపరగత్ కృషి వికాస్ యోజన అనేది భారత ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ప్రారంభించిన ఒక సేంద్రియ వ్యవసాయ ప్రోత్సాహక పథకం. దీని ప్రధాన లక్ష్యం రైతులను సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లించటం, రసాయనాధారిత సాగు విధానాలను తగ్గించటం, ప్రకృతి పద్ధతుల్లో పంటలు పండించేందుకు అవసరమైన మద్దతును అందించటం. ఈ పథకం సేంద్రియ వ్యవసాయానికి గల పర్యావరణ, ఆర్థిక మరియు ఆరోగ్య ప్రయోజనాలను ప్రజలకు చేరవేయటం. ఇది నేషనల్ మిషన్ అన్సస్టైనబుల్ అగ్రికల్చర్ కింద అమలవుతున్న కీలకమైన ఉప పథకాలలో ఒకటి. ఈ పథకంలో క్లస్టర్ ఆధారిత సేంద్రియ సాగు మోడల్ను అనుసరిస్తారు. అంటే ఇరవై మంది రైతులు కలిసి కనీసం ఇరవై హెక్టార్లను కలిపి ఒక క్లస్టర్గా ఏర్పాటు చేస్తారు. ప్రతి రైతు కనీసం ఒక హెక్టార్ను సేంద్రియంగా సాగు చేయాలి. ప్రభుత్వ సహాయంగా మూడు సంవత్సరాల పాటు ఒక్కో హెక్టారుకు యాభై వేల వరకు మంజూరవుతుంది. దీనిలో ముప్పై ఒక్క వేల ఉత్పాదకుల కోసం, ఎనిమిది వేల ఎనిమిది వందలు ధృవీకరణ కోసం, పదకొండు వేలు శిక్షణలు, అవగాహన కార్యక్రమాలు, సర్టిఫికేషన్, మార్కెటింగ్ కోసం వినియోగించుకోవచ్చు. ఈ పథకంలో రైతులు సేంద్రియ పదార్థాల వాడకాన్ని ప్రోత్సహిస్తారు. జీవామృతం, ఘనజీవామృతం, బీజామృతం, వేపనీరు, వర్మి కంపోస్ట్, నాడీ కంపోస్ట్ వంటి ప్రకృతి సిద్ధమైన టోనిక్లు ఉపయోగించి పంటలు పెంచుతారు. ఈ పద్ధతుల వల్ల నేలలోని సులభమైన పోషకాలు మెరుగవుతాయి, సూక్ష్మజీవులు పెరుగుతాయి, రసాయనాల అవసరం లేకుండా నేల శక్తి పెరుగుతుంది, దీర్ఘకాలికంగా భూమి ఆరోగ్యం నిలబడుతుంది. పార్టిసిపేటరీ గ్యారంటీ సిస్టమ్ అనే విధానంలో రైతులే తనిఖీ చేసి పంటలు నిజంగా సేంద్రియమైనవేనా అని నిర్ధారిస్తారు. ఇది సామూహిక నైతిక బాధ్యత ఆధారంగా పనిచేస్తుంది. అంటే ప్రతి రైతు నిజాయితీగా వ్యవసాయం చేస్తున్నాడన్న నమ్మకంతో రైతుల కమిటీలు పంటలను పరిశీలించి సేంద్రియ ట్యాగ్ జారీ చేస్తారు. ఈ ట్యాగ్ వలన రైతులకు మార్కెట్లో నమ్మకం పెరుగుతుంది, ఉత్పత్తులకు ప్రీమియం ధర లభిస్తుంది, అలాగే విస్తృత మార్కెట్ అవకాశం కూడా లభిస్తుంది. రైతులకు మార్కెట్ సహకారం, సర్టిఫికేషన్, బ్రాండింగ్, రవాణా వంటి విషయాల్లో సాయం చేయడానికి రాష్ట్ర మరియు జిల్లా స్థాయిలో ప్రత్యేక నోడల్ ఏజెన్సీలు పనిచేస్తున్నాయి. ఇప్పటి వరకు ఈ పథకం దేశవ్యాప్తంగా లక్షల మంది రైతులను ప్రోత్సహించింది. సిక్కిం రాష్ట్రం భారతదేశంలో మొట్టమొదటి వంద శాతం సేంద్రియ రాష్ట్రంగా నిలిచింది. అలాగే మధ్యప్రదేశ్, ఒడిశా, మహారాష్ట్ర, ఉత్తరాఖండ్, రాజస్థాన్, తమిళనాడు మరియు కర్ణాటక వంటి రాష్ట్రాలలో అనేక జిల్లాలు ఈ పథకం ద్వారా సేంద్రియ సాగులో మారిపోయాయి. ఇది కేవలం పంటల దిగుబడిపై మాత్రమే కాకుండా గ్రామీణ జీవన శైలిపై కూడా ప్రభావం చూపుతుంది. మహిళా రైతులకు ప్రత్యేక శిక్షణలు, అవగాహన కార్యక్రమాలు నిర్వహించబడతాయి. పరంపరగత్ కృషి వికాస్ యోజన వల్ల రైతులు పొలాల్లో సొంతంగా కంపోస్ట్ యూనిట్స్ ఏర్పాటు చేసుకోవచ్చు. తమకు దగ్గరగా విత్తన కేంద్రాలు, బయోఫెర్టిలైజర్ బయోపెస్టిసైడ్ యూనిట్లు నిర్మించుకోవచ్చు. విత్తనాల ఎంపిక నుంచి పంట కోత, గోదాములో నిల్వ, మార్కెటింగ్ వరకు అన్ని దశల్లో ప్రభుత్వం మార్గనిర్దేశం చేస్తోంది. పథకాన్ని మరింత బలోపేతం చేయటానికి ఇది soil health card scheme, ఈ నామ్, నేషనల్ ఆర్గానిక్ ఫార్మింగ్ మిషన్ వంటి ఇతర పథకాలతో అనుసంధానించబడింది. ఈ పథకం ద్వారా పర్యావరణం కూడా లాభపడుతోంది. రసాయనాల వాడకంతో కలిగే మట్టి, నీటి కాలుష్యం తగ్గుతుంది. సేంద్రియంగా పండిన ఆహార పదార్థాలు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. అంతేకాకుండా అంతర్జాతీయ మార్కెట్లో కూడా భారత్ నుంచి సేంద్రియ ఉత్పత్తులకు డిమాండ్ పెరుగుతోంది. ఫలితంగా రైతులు ప్రీమియం ధరలు పొందుతున్నారు. పరంపరగత్ కృషి వికాస్ యోజన రైతుల భవిష్యత్తుకు దారి చూపే ఒక గొప్ప అవకాశంగా నిలుస్తోంది. ఈ పథకం ద్వారా రైతులు సేంద్రియ వ్యవసాయాన్ని స్వీకరించి ప్రకృతికి అనుకూలంగా సాగు చేయడంతో పాటు తమ ఆదాయాన్ని కూడా పెంచుకునే అవకాశం కలుగుతుంది. మీరు కూడా ఈ పథకంలో చేరాలనుకుంటే మీ మండల వ్యవసాయ అధికారి లేదా గ్రామ వ్యవసాయ విస్తరణ అధికారి లేదా జిల్లా వ్యవసాయ శాఖ కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. మీ భూమికి సాయిల్ హెల్త్ కార్డు ఉన్నట్లయితే మీ క్లస్టర్ ఎంపిక మరింత వేగంగా జరుగుతుంది. దరఖాస్తు చేసే ముందు ఆధార్ కార్డ్, భూమి పత్రాలు, బ్యాంకు ఖాతా వివరాలు, రైతు సమితి వివరాలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో వంటి అవసరమైన డాక్యుమెంట్లను సిద్ధంగా ఉంచుకోవాలి. పీకేవీవై పథకానికి ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికోసం అధికారిక website W W W dot P G S India dash N C O F dot G O V dot in ఉపయోగించవచ్చు. ఈ పథకం కింద ఒక హెక్టారుకు యాభై వేల వరకు మూడేళ్ల వ్యవధిలో ఆర్థిక సహాయం అందుతుంది. దీన్ని శిక్షణ, సేంద్రియ ఎరువులు, జీవామృతం, విత్తనాలు మరియు పీజీఎస్ ఇండియా సర్టిఫికేషన్ కోసం వినియోగించుకోవచ్చు. మార్కెట్లో సేంద్రియ ఉత్పత్తులకు గల పెరిగిన డిమాండ్ను ఉపయోగించుకుని రైతులు ఎక్కువ ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే పరంపరగత్ కృషి వికాస్ యోజన అనేది భారత ప్రభుత్వం రెండు వేల పదిహేనులో ప్రారంభించిన ఒక సేంద్రియ వ్యవసాయ ప్రోత్సాహక పథకం. ఈ పథకం ప్రధాన లక్ష్యం రైతులను సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లించటం, రసాయనాధారిత సాగు విధానాలను తగ్గించటం, ప్రకృతి పద్ధతుల్లో పంటలు పండించేందుకు అవసరమైన మద్దతును అందించటం. ఈ పథకంలో క్లస్టర్ ఆధారిత సేంద్రియ సాగు మోడల్ను అనుసరిస్తారు. అంటే ఇరవై మంది రైతులు కలిసి కనీసం ఇరవై హెక్టార్లను కలిపి ఒక క్లస్టర్గా ఏర్పాటు చేయాలి. ప్రతి రైతు కనీసం ఒక హెక్టారు భూమిని సేంద్రియంగా సాగు చేయాలి. ప్రభుత్వం నుంచి మూడు సంవత్సరాల పాటు ఒక్కో హెక్టారుకు యాభై వేల వరకు లభిస్తుంది. వచ్చిన మొత్తంలో ముప్పై ఒక్క వేల ఉత్పత్తి ఖర్చుల కోసం, ఎనిమిది వేల ఎనిమిది వందలు ధృవీకరణ కోసం, పదకొండు వేలు శిక్షణ, అవగాహన కార్యక్రమాలు, సర్టిఫికేషన్, మార్కెటింగ్ కోసం వినియోగించవచ్చు. ఈ పథకంలో రైతులు సేంద్రియ పదార్థాల వాడకాన్ని ప్రోత్సహిస్తారు. జీవామృతం, ఘనజీవామృతం, బీజామృతం, వేపనీరు, వర్మి కంపోస్ట్, నాడి కంపోస్ట్ వంటి ప్రకృతి సిద్ధమైన టోనిక్లు ఉపయోగించి పంటలు పెంచుతారు.
పీజీఎస్ పార్టిసిపేటరీ గ్యారంటీ సిస్టంలో రైతుల కమిటీలు పంటలను పరిశీలించి సేంద్రియ ట్యాగ్ జారీ చేస్తారు. ఈ ట్యాగ్ వల్ల రైతుకు మార్కెట్లో నమ్మకం పెరిగి ప్రీమియం ధరలు, విస్తృత మార్కెట్ అవకాశాలు లభిస్తాయి. మార్కెట్ సర్టిఫికేషన్, బ్రాండింగ్, రవాణా వంటి సేవలకు రాష్ట్ర, జిల్లా స్థాయిలో నోడల్ ఏజెన్సీలు సహాయం చేస్తాయి. సిక్కిం రాష్ట్రం భారతదేశంలో మొట్టమొదటి వంద శాతం సేంద్రియ రాష్ట్రంగా నిలిచింది. ఈ పథకం వల్ల రైతులు పొలాల్లో సొంతంగా కంపోస్టు యూనిట్స్, విత్తన కేంద్రాలు, బయో ఫెర్టిలైజర్, బయో పెస్టిసైడ్ యూనిట్లు ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ పథకం ద్వారా పర్యావరణం కూడా లాభపడుతోంది. రసాయనాల వాడకంతో కలిగే మట్టి, నీటి కాలుష్యం తగ్గుతుంది.